Hi friends, welcome to my channel. Lakshmi కంగారుగా తను ఆన్ చేసిన GPS tracker ద్వారా పిల్లలు ఎక్కడున్నారో తెలుసుకొని అక్కడికి బయలుదేరుతుంది. వివేక్, జాను కూడా ఆ లొకేషన్కి బయలుదేరుతారు. మరోవైపు రూమ్లో మిత్ర అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మిత్రని కాటు వేయడానికి పాము అక్కడికి వస్తుంది. మిత్రని కాటు వేయాలని పాము దగ్గరగా వస్తూ ఉంటుంది. అప్పుడే మనీషా జ్యూస్ గ్లాస్తో మిత్ర దగ్గరికి వస్తుంది. ఇక మనీషా రావడంతో పాము అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. ఇదిగో మిత్ర జ్యూస్ అని అంటూ ఉంటుంది మనీషా. నాకొద్దు అని మిత్ర అంటూ ఉండగా, ఎందుకొద్దు, తాగు, నా కోసమైనా తాగు నువ్వు అని అంటూ బలవంతం చేస్తూ ఉంటుంది మనీషా. మొత్తం తాగాల్సిన అవసరం లేదులే, సగం నువ్వు తాగు, సగం నేను తాగుతాను అని మనీషా డబల్ మీనింగ్లో మాట్లాడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతున్న మిత్రాని చూసి ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అడగగానే, పాపం లక్ష్మి బర్డేనంతా తనపై వేసుకొని ఒక్కతే వెళ్ళిపోయింది, తనెంత కష్టంగా ఉందో అని మిత్ర అంటుండగా, ఎప్పుడు ఆ లక్ష్మిపై జాసే, నన్ను ఒక్కసారైనా పట్టించుకున్నావా అని మనసులో కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఒక్క సిప్ చేసి జ్యూస్ గ్లాస్ని మనీషాకి అందించి నాకొద్దు అని అనగానే సరే అలాగే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనీషా. ఇక ప్రాజెక్ట్ పని ఎక్కడికైంది, ఫంక్షన్ స్టార్ట్ అయిందా, లక్ష్మి ఏదైనా ఇబ్బందులు పడుతుందేమో అనుకొని మిత్ర లక్ష్మికి కాల్ చేస్తాడు. మరోవైపు అదే టైంకి లక్ష్మి తను పెట్టిన మొబైల్ ద్వారా లొకేషన్ తెలుసుకొని అక్కడికి వెళ్తుంది. కానీ అప్పటికే సరియు పిల్లల్ని కిడ్నాప్ చేసి వాళ్ళ బ్యాగులు తీసుకురమ్మని చెప్తుంది. ఇక ఆ బ్యాగులు ఓపెన్ చేసి అందులో మొబైల్ ఉండడం గమనించి ఇక్కడ నుండి తొందరగా షిఫ్ట్ అవ్వాలి, ఆ లక్ష్మి కనిపెట్టినట్టుంది, లైవ్ లొకేషన్ ఆన్లో ఉంది ఇందులో అని అంటూ ఉండగా, ఏం చేయాలి మేడం ఇప్పుడు అని ఆ రౌడీలు అడుగుతుంటారు. ఆ బ్యాగ్లని అక్కడే పడేసి పిల్లల్ని తీసుకొని ఒక డెన్కి వెళ్ళిపోతుంది సరియు. ఇక లక్ష్మి అక్కడికి రాగానే లొకేషన్ ఇక్కడే కనబడుతుంది, పిల్లలు కనిపించట్లేదు అని అనుకుంటూ చుట్టంతా వెతక అక్కడ బ్యాగ్స్ కనబడతాయి. ఆ బ్యాగ్స్ని చూసి అయ్యో వాళ్ళకి అనుమానం వచ్చినట్టుంది, ఇక్కడే బ్యాగ్స్ వదిలేశారే అని ఏడుస్తూ ఉండగా మిత్ర నుండి ఫోన్ వస్తుంది. ఈయన ఇప్పుడు ఫోన్ చేస్తున్నారేంటి, కొంపతీసి ఈయనకి గనక విషయం తెలిసిపోయిందా, పిల్లల కిడ్నాప్ విషయం తెలిసిపోయిందా ఈయనకి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది లక్ష్మి. ఎక్కడున్నావు, మినిస్టర్ వచ్చారా, ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందా, అంతా హ్యాండిల్ చేయగలుగుతున్నావా, ఇబ్బంది పడుతున్నావా, నేను రానా అని మిత్ర ప్రశ్నలు వేస్తూ ఉండగా, ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, మినిస్టర్ గారు ఆలస్యంగా వస్తారట, నాకే ప్రాబ్లం లేదు అని పైకి చెప్తూనే మనసులో ఏడుస్తూ ఉంటుంది. పిల్లలు కిడ్నాప్ అయ్యారన్న విషయం మీకు ఎలా చెప్పాలండి అని టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. అలాగే జాగ్రత్తగా ఉండు, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయి అని అంటూ కాల్ కట్ చేస్తాడు మిత్ర. మరోవైపు పిల్లల్ని రౌడీలు ఒక గదిలో బంధిస్తారు. ఇక వాళ్ళు స్పృహలోకి రాగానే ఎక్కడున్నామని చూసి టెన్షన్ పడుతుంటారు. మేము ఎక్కడున్నాం అని అడగ్గా మిమ్మల్ని కిడ్నాప్ చేశాం అని ఆ రౌడీలు చెప్తూ ఉంటారు. మమ్మల్ని వదిలేయండి అని పిల్లలు అంటూ ఉండగా, వదిలేసే టైం వస్తే ఖచ్చితంగా వదిలేస్తాం, కానీ ఇప్పుడు మీరు సైలెంట్గా ఉండండి అని ఆ రౌడీలు పిల్లల్ని అంటూ ఉంటారు. ఇక అరిస్తే చంపేస్తాను కూడా బెదిరిస్తూ ఉంటారు. వాళ్ళు కాస్త పక్కకి వెళ్ళగానే పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు, ఎలాగైనా ఇక్కడ నుండి బయటపడాలి, మనం ఎక్కడున్నామో మనం కిడ్నాప్ అయిన విషయం మన వాళ్ళకి తెలిసేలా చేయాలి అని అనుకుని ఇద్దరు చిన్నగా మాట్లాడుకొని ఒకరికొకరు ప్లాన్ చెప్పుకొని అంకుల్ వాటర్ అని పిలుస్తారు. ఒక అతను వచ్చి వాటర్ ఇస్తూ ఉండగా కావాలనే లక్కీ అతని మీద వాటర్ పడేలా చేస్తుంది. దాంతో ఆ షర్ట్ని అక్కడే విప్పేసి ఆ టేబుల్ పైన షర్ట్ వేసి అతడు వెళ్ళి డోర్ క్లోజ్ చేసేస్తాడు. ఇక ఆ షర్ట్లో మొబైల్ ఉండడం గమనించిన లక్కీ జున్ను ఆ మొబైల్ని తీసుకుంటారు. మరోవైపు మిత్రాని పాము కాటు వేయడానికి దగ్గరగా వస్తూ ఉంటుంది. ఇక ఆ మొబైల్ తీసుకున్న లక్కీ జున్ను ఎవరికి ఫస్ట్ ఫోన్ చేద్దాం అని అనుకుంటూ ఉంటారు. డాడీకి కాల్ చేస్తా నేను అని లక్కీ అంటూ మిత్రకి కాల్ చేస్తూ ఉంటుంది. అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వచ్చినా కూడా లిఫ్ట్ చేస్తాడు మిత్ర. అప్పుడే పాము కాటు వేయడానికి దగ్గరికి వస్తుంది. ఎలా ఉన్నారా, ప్రోగ్రామ్ అయిందా అని ఆ మిత్ర లక్కీని అడుగుతుండగా, లేదు డాడ్, మనం ట్రాప్ చేయబడ్డాం, ఎవరో మనల్ని కిడ్నాప్ చేశారు, మమ్మల్ని ఇద్దరిని ఒక గదిలో బంధించారు అని లక్కీ చెప్పేస్తుంది. వాట్ అని మిత్ర అరుస్తాడు. అవును, ఎవరో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని కిడ్నాప్ చేశారు, వాళ్ళకి తెలియకుండా ఫోన్ చేస్తున్నాం అని లక్కీ చెప్పగానే, అవునా, నాకు లొకేషన్ షేర్ చేయండి, వాళ్ళకి అనుమానం రాకుండా జాగ్రత్తగా ఉండండి, ఇప్పుడే బయలుదేరుతున్నా అని అంటూ ఆ పాము దగ్గర నుంచి తనకి తెలియకుండానే లక్కీ ఫోన్ ద్వారా తప్పించుకొని కిందికి వచ్చేస్తాడు మిత్ర. ఇక మిత్ర బయటికి వెళ్తున్నా ఉండడం చూసిన అరవింద, మిత్ర ఎక్కడికి వెళ్తున్నావు అని గట్టిగా అరుస్తుంది. ఇక అమ్మ, పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేశారమ్మా, వాళ్ళు అది గమనించి లొకేషన్ షేర్ చేశారు, నేను వెళ్తున్నా అని మిత్ర వెళ్ళబోతుండగా, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు మిత్ర, నేను డాడీ వెళ్ళి పిల్లల్ని రక్షించి పోలీసులకి సహాయం తీసుకొని కాపాడి తీసుకొస్తాం మిత్ర అని అరవింద అంటుంటుంది. ఇదంతా ప్రాసెస్ జరిగేలోపు నా పిల్లలకి ఏదైనా అయితే ఎలా మామ్, నేను ఎందుకు వెళ్ళకూడదు, నేను వెళ్ళి నా పిల్లల్ని కాపాడుకుంటా అని అంటుంటాడు మిత్ర. లేదు, నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని అరవింద తెగేసి చెప్పేస్తుంది. అప్పుడు మిత్ర ఎందుకు అని గట్టిగా అరవగానే, జయదేవ్ నందన్ నీకు గండం నాన్న, ఈరోజు త్రయోదశి, ప్రతి త్రయోదశి నాడు నీకు గండం ఉందని స్వామీజీ చెప్పారు అని అనేస్తారు. ఇక పిల్లల్ని కాపాడుకోలేని తండ్రి ఎందుకమ్మా, వాళ్ళు ప్రమాదంలో ఉంటే నేను ఇంట్లో ఉండాలా, వాళ్ళకి ఏదైనా అయితే నేను భరించగలనా, నేను నీకెంతో వాళ్ళు నాకంతమ్మా, వాళ్ళు కష్టాల్లో ప్రమాదాల్లో ఉన్నారని తెలిసి నేను ఇంట్లో ఉండాలా, వాళ్ళని కాపాడలేని ప్రాణం నాకెందుకు నానా అని గట్టిగా అరుస్తాడు మిత్ర. ఇక దాంతో వీళ్ళిద్దరూ సైలెంట్ అయిపోతారు. మళ్ళీ మిత్ర బయలుదేరబోతుండగా మనీష అడ్డగిస్తుంది. చెప్పారు కదా ఆంటీ గండమని, మీరు ఆంటీకి అంతే కదా అని అంటుంటుంది మనీష. పిల్లల వాల్యూ నీకు తెలీదు, లేని కడుపును అబద్ధమాడి నీకు పిల్లాడు ఉన్నాడని కడుపుందని నాటకమాడిన నువ్వు పిల్లల గురించి మాట్లాడకు, నీకు తల్లి ప్రేమ తెలీదు. నేను తండ్రిగా వాళ్ళని కాపాడకుంటే నా బ్రతికే వేస్ట్ అని అంటూ మిత్ర కోపంగా అక్కడి నుండి బయలుదేరుతారు. అరవింద, జయదేవ్ నందన్ టెన్షన్ పడుతూ ఉంటారు. పిల్లలు లొకేషన్ మిత్రకి షేర్ చేశారన్న విషయం సరయుకు చెప్పాలి, లేదంటే సరయుకి ప్రాబ్లం అవుతుంది అని మనీష అనుకుంటూ ఉంటుంది. మరోవైపు మిత్రతో కాల్ కట్ చేశాక జున్ను అమ్మకి కాల్ చేద్దాం అని అంటూ లక్ష్మికి కాల్ చేస్తారు. అప్పటికే జాను, వివేక్ లక్ష్మి దగ్గరికి చేరతారు. జాను ఏమైందక్క, పిల్లలు ఎక్కడ అని అడుగుతుండగా వాళ్ళకి తెలిసిపోయినట్టుంది. బ్యాగ్స్ ఇక్కడే పడేసి పిల్లల్ని తీసుకెళ్లారు, నాకు టెన్షన్గా ఉంది అని లక్ష్మి ఏడుస్తూ ఉండగా మొబైల్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగా అమ్మ మేం కిడ్నాప్ అయ్యాం అని జున్ను చెప్పేస్తాడు. ఎక్కడున్నారు నాన్న, నాకు లొకేషన్ షేర్ చేయండి అని అంటూ ఉండగా చేస్తామమ్మా, డాడీని కూడా రమ్మన్నాం, డాడీ వస్తున్నారు, మీరు వచ్చేయండి అని చెప్పేస్తాడు జున్ను. ఇక పిల్లలు లొకేషన్ షేర్ చేశారు, మనం బయలుదేరదాం పదండి అంటూ లక్ష్మి వాళ్ళిద్దరినీ తీసుకొని పిల్లల్ని కాపాడడానికి బయలుదేరుతుంది. ఇక సరయుకు ఫోన్ చేయడానికి బయటికి వస్తుంది. దేవయాని ఆంటీ ఎక్కడ అని వెతుకుతూ ఉండగా అక్కడ తిరుగుతూ ఉంటుంది దేవయాని. ఇక్కడేం చేస్తున్నారు అని మనీష అడుగుతుండగా ఆ జానుతో నా కొడుకు వెళ్ళాడు కదా, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా పాము అక్కడికి వచ్చి కాటు వేయడానికి చూస్తూ ఉంటుంది దేవయానిని. ముందు రోజు సరయు మొబైల్ ద్వారా దేవయాని ఫోటో పైన ఆ పాము పగపడుతుంది. మనీష ఆ పాముని చూసి పాం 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 అని అరుస్తూ ఉండగానే పాము వచ్చి దేవయాని కాలుకి కాటు వేస్తుంది. దాంతో అమ్మా పాము అని గట్టిగా అరుస్తూ ఉండగా జయదేవ్ నందన్, అరవింద అక్కడికి వస్తారు. పాము వెళ్ళిపోతుంది. ఇక నా బ్రతుకు అయిపోయింది, నేను చచ్చిపోతా అని అంటూ ఏడుస్తూ ఉంటుంది దేవయాని. ఏమైంది అని అడగ్గా పాము కాటి వేసింది అని మనీష చెప్తూ ఉంటుంది. పామేనా, ఏదైనా గుచ్చుకుందా అని దేవయాని అంటుండగా లేదంటే పామే, అదిగో చూడండి కాట్లు కూడా ఉన్నాయి అని మనీష చెప్తూ ఉంటుంది. ఇక నేను ఇలా చావాల్సిందేనా మనీష, నీ నోటితో ఈ విషయం లాగొచ్చు కదా అని దేవయాని అంటుండగా ఆ విషయం నా నోట్లోకి వెళ్తే నేను చేస్తా, నా వల్ల కాదు అని మనీష చేతులెత్తేస్తుంది. ఇక దాంతో దేవయానిని హాస్పిటల్కి తీసుకెళ్ళమని అరవింద మనీషాకి అప్పచెప్పగానే మనీష దేవయానిని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఏంటండి సిటీ మధ్యలో పామేంటి, ఆ పాము మన మిత్రాన్ని కాటు వేయడానికి వచ్చిందా అని అరవింద భయంగా అంటూ ఉంటుంది. ఆలోచనలో పడిపోతాడు జయదేవ్ నందన్. ఇక లక్ష్మి మిత్ర పిల్లల్ని ఎలా కాపాడుతారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.